మూలంలో ఇబాదత్ అన్న పదం ప్రయోగించబడింది. ఇబాదత్ అన్న పదం కూడా అరబీ భాషలో మూడు అర్థాల్లో ప్రయోగిస్తారు. ఒకటి, ఉపాసన, ఆరాధన. రెండు, విధేయత, ఆజ్ఞాపాలన. మూడు, దాస్యం, బానిసత్వం. ఇక్కడ ఈ మూడు అర్థాలను ఉద్దేశించడం జరిగింది. అంటే మేము నీ ఉపాసకులము, ఆజ్ఞాబద్ధులము, సేవించే దాసులము కూడా అని భావం. మేము నీతో ఈ సంబంధం కలిగి ఉంటున్నాము అన్నంతవరకే ఇది పరిమితం కాదు. అసలు ఈ సంబంధం మాకు కేవలం నీతో మట్టుకే ఉంది అన్నది వాస్తవం. ఈ మూడు అర్థాల్లో ఏ ఒక్క అర్థం ప్రకారం కూడా మరొకరెవరూ మాకు దైవం కాదు. మా సంబంధం నీతో కేవలం ఆరాధన వరకే పరిమితం కాదు. సహాయాన్ని అర్థించే సంబంధం కూడా మాకు నీతోనే ఉంటుంది. మాకు తెలుసు, సర్వసృష్టికి ప్రభువు నీవే. శక్తులు సమస్తం నీ ఆధీనంలోనే ఉన్నాయి. సకల వరాలకు నీ ఒక్కడివే ఏకైక స్వామి. అందువల్ల మా అవసరాలకై వేడుకుంటూ మేము నీ వైపునకే మరలుతాము. నీ సమక్షంలోనే చెయ్యి చాచి అర్థిస్తాము. నీ సహాయంపైనే మాకు భరోసా. ఈ కారణం చేతనే మేము ఈ విన్నపంతో నీ సన్నిధానంలో హాజరయ్యాము.